ఉందండి సినిమా చాలా బాగుందండి.
మీరు చెప్పండి, సినిమా ఎలా ఉంది?
100 డేస్ పెట్టిందంతా వెనక్కి అవుతూ మంచిగా వచ్చేస్తుంది. చాలా బాగుంది అసలు సినిమా. అసలు జై శ్రీరామ్కి ఇప్పుడు మనం అయోధ్యకి ఎట్లా చేస్తున్నాం దానికి ఉదాహరణ అయింది ఇది. చాలా బాగుంది, చాలా బాగుంది. హనుమంతుడు అసలు సూపర్ అండి. అసలు చాలా బాగుంది, గ్రాఫిక్స్ అంతా బాగుందండి.
అంటే గ్రాఫిక్స్ ఎలా ఉంది మేడం? గ్రాఫిక్స్ ఎలా ఉంది?
అసలు ఏమి పేరు పెట్టడానికి లేదు, పక్కా పెట్టిందంతా వేస్ట్ అవ్వకుండా వ్యర్థం అవ్వకుండా వచ్చేస్తుంది.
సినిమా చాలా బాగుంది. నేను మహేష్ బాబు ఫ్యాన్ని. అసలు మహేష్ బాబు కోసం వచ్చాను నేను ఇక్కడికి. కాకపోతే సినిమా మాత్రం ఒక రేంజ్లో తీసిండు ప్రశాంత్ వర్మ. తేజ కూడా ఒక రేంజ్లో ఒక హై లెవెల్లోకి వెళ్తాడు, ఒక టాప్ హీరో లాగా వెళ్తాడు. అది నాకు ఖచ్చితంగా నమ్మకం అనిపిస్తుంది. గ్రాఫిక్స్ మాత్రం అయితే ఒక రేంజ్లో తీసిండు, అంటే నార్మల్ లాగా ఒరిజినాలిటీగా తీస్తాడు మొత్తం.
ఒరిజినాలిటీ చూపెట్టిండు.
సంక్రాంతి హిట్ అని చెప్పుకోవచ్చా ఈ మూవీని?
ఒరిజినాలిటీ చూపెట్టిండు.
సంక్రాంతి హిట్ కాదు, బ్లాక్ బస్టర్ మొత్తం. మన ఇప్పుడు వచ్చే 4 మూవీస్ ఉన్నాయి కదా, సైంధవ్ ఆల్మోస్ట్ అన్ని బ్లాక్ బస్టర్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ.
ఎలా ఉంది బ్రో? ఎలా నచ్చింది?
చాలా చాలా బాగుంది.
హనుమంతుడు క్యారెక్టర్ ఎవరు చేసిరు భయ్యా?
హనుమంతుడు ఎవరికి చాలా బాగుంది. Prashanth Varma direction next level, next level.
VFX Adipurush కన్నా బాగుందా?
Part 2 పెట్టారు, అది ఇంకా ఎక్స్పెక్టేషన్ రీచ్ అవుద్ది డెఫినెట్లీ.
ఇప్పట్లో ఒకటి రిలీజ్.
చాలా పార్ట్ 2 ఉంది, పార్ట్ 2 ఉంది definitely. 100 blockbuster, Sankranti blockbuster.